జనసేన అధినేత పవన్ కల్యాణ్ నామినేషన్ దాఖలు చేశారు. ఉదయం 9:30 చేబ్రోలులోని తన నివాసం నుంచి అయితే ర్యాలీగా బయలుదేరారు. పాదగయ చేరుకుని అక్కడ మండల పరిషత్ కార్యాలయంలో అయితే నామినేషన్ పత్రాలు అయితే దాఖలు చేశారు. అయితే ఈ ర్యాలీ ఆద్యంతం కూడా చాలా ఆహ్లాదంగా జరిగింది. పవన్ కల్యాణ్ జాతీయ జెండాను అయితే చేతబట్టుకొని అయితే అభిమానులకు అభివాదం చేస్తూ అయితే ముందుకు సాగారు. ఈ ర్యాలీకి అయితే సినీ ప్రముఖులు కూడా హాజరయ్యారు. దర్శకుడు మెహర్ రమేష్ అలాగే పలువురు సినీ ప్రముఖులు కూడా హాజరయ్యారు. ఆద్యంతం అంటే ఇంటి నుంచి పాదగయ వారికి అయితే ర్యాలీ కొనసాగింది. దాదాపు చాలా హ్యూజ్గా అయితే ఇటు బీజేపీ కార్యకర్తలు కావచ్చు, జనసేన కార్యకర్తలు కావచ్చు, టీడీపీ కార్యకర్తలు కావచ్చు, చాలామంది అయితే వచ్చారు. సో దారి పొడవునా అయితే కార్యకర్తలు అయితే మనకు కనిపించారు. పవన్ కల్యాణ్ అయితే కారు పైకి ఎక్కి అయితే దారి పొడవునా అభివాదం చేస్తూ అయితే ముందుకు వచ్చారు. సో ఆ తర్వాత నాగబాబుతో కలిసి, నాగబాబు అలాగే స్థానికంగా ఉన్న నాయకులతో కలిసి అయితే పవన్ కల్యాణ్ అయితే నామపత్రాలను అయితే తీసుకెళ్లి మండల పరిషత్ కార్యాలయంలో అయితే రిటర్నింగ్ అధికారికి అయితే సబ్మిట్ చేశారు. సో నామినేషన్ ప్రక్రియ అయితే పూర్తయింది. పవన్ కల్యాణ్ ఈసారి పిఠాపురంలో ఎలాగైనా గెలవాలని అయితే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే ఓ దఫా ప్రచారం కూడా పూర్తి చేశారు. పవన్ కళ్యాణ్కి మద్దతుగా చాలామంది సెలబ్రిటీలు కూడా పిఠాపురంలో ప్రచారం చేస్తున్నారు. హైపర్ ఆది కావచ్చు, గెటప్ సీన్ కావచ్చు, సో అక్కడైతే ప్రచారం చేస్తున్నారు. పవన్ కల్యాణ్ కూడా అక్కడ స్థానికంగా ఉన్న అభిమానం కావచ్చు, అలాగే పవన్ కల్యాణ్ సామాజిక వర్గానికి చెందిన కాపు వర్గం కూడా పిఠాపురంలో చాలా ఓట్లున్నాయని కూడా చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలోనే పవన్ కల్యాణ్ పిఠాపురం ఎంచుకున్నారు. సో తన వర్గానికి సంబంధించిన ఓట్లు కూడా వస్తాయన్న ఒక ఉద్దేశంతో అయితే పిఠాపురం ఎంచుకున్నట్లయితే మనకు తెలుస్తుంది. సో ప్రస్తుతం అయితే నామినేషన్ ప్రక్రియ అయితే పూర్తయింది. ఇక మే 13వ తారీఖు అయితే ఎన్నికలు జరగనున్నాయి. మన జూన్ 4న అయితే ఫలితాలు విడుదల కానున్నాయి. ఈసారి ఎన్నికల్లో అయితే టీడీపీ, బీజేపీ, జనసేన కలిసి కూటమిగా ముందుకెళ్తుంటే అటు YCP ఒంటరిగానే పోటీ చేస్తుంది.